బోర్ కొడతానేమన్నా ఆట ఆడుకున్నావా రా? ఏ ఆట ఆడుకున్నారా అఖిల్గా?
అరే జాయిరట ఆడదాంరా.
అరే జాగిర్ అంటే ఏంటిదిరా?
అరే జాయిర్ అంటే కోలాలు పట్టుకొని పాటలు ఆడుకుంటే ఇల్లు ఇల్లు తిరిగినా అనుకో, పైసలు ఇస్తాను మనకు మంచిగా.
అయితే ఎన్ని రోజులు ఆడతారా?
అప్పట్లో మా డాడీ చిన్న ఉన్నప్పుడు 10 రోజులు ఆడేటరా, కానీ ఇప్పుడు మనం ఒకటే రోజు ఆడాం రా.
ఎందుకురా?
మన కుక్క అంటే భయం కదరా.
అరే నవ్వుడాపురా, ఎన్నడు ఆడదాంరా? లాస్ట్ రోజు ఆడదాం.
నా గురించి తను చీప్ గా అనుకుంటుందని ముందు జాగ్రత్త కోసం ఫోన్ కట్ చేశాను.
చెప్పకే, మాకు కథలు చెప్పకు, నిజం ఒప్పుకో.
అయ్యో మమ్మీ, she's embarrassing me.
అరే నాకు రాదురా, నువ్వు వారా.
అరే నాకు సుధా రాదు, నువ్వే పాడు.
నాకు రాదురా.
అరే నాకు రాదురా, ఆడరా నువ్వు.
ఏ నువ్వు వాడు.
ఏ ఎందుకు వచ్చిర్రు ఈడికి?
పాడవాడికి వచ్చిరా, దేనికి వచ్చిర్రు?
మీరు పాట పాడితే ఒక పాటకు 10 రూపాయలు ఇస్తా, మీరు 3 పాటలు పాడితే 30 రూపాయలు ఇస్తా. అర్థమైందా?
మూడు పాటలు పాడతామన్నా.
పాడురి.
ఫస్ట్ పాట పాడతానన్నా.
జజనక్క జజనక్క జాంపండు, అందరి నోట్లే చింతపండు, అందరి నోట్లే చింతపండు, పపాకరచ్చే పప్పునాకే,
సుధాకరచ్చే సుదుగుచ్చే,
ఏ ఏమైంది?
అన్న నేను రెండో పాట పాడతానా?
ఫస్ట్ పాట అయిపోయింది అప్పుడే. సరే పాడురి.
ఈరా ఈరా మళ్ళీ కొండ,
ఈరా ఈరా మళ్ళీ కొండ,
మూసుకొని రామా చెట్ల పండ్లకు పోతే, చిన్న పిల్లకు తేళ్ళు పుట్టే,
చిన్న పాపకు తేలు పుట్టే, మందులేరా మామా కొడుక,
ఆ ఊరి ఊరు తిరిగినా, హన్మకొండ బాల్ బాల్. అన్న సెకండ్ పాట అయిపోయిందన్న.
అయ్యో అయిపోయిందా? సరే పాడు పాడు.
మూడో పాట నేను పాడతానా? బొంగ బొంగ బలాదా,
గిలాస కింద కోతే కోతి ముట్టుడెందుకు, కొమ్మలెక్కడందుకు, నారదీరుడెందుకు, నారదీరుడెందుకు, ఎందుకు, రథం కట్టేందుకు, రాముడెక్కేదందుకు, రాముడెక్కేదందుకు,
అన్నా మూడు పాటలు అయిపోయినాయి అన్న, 30 రూపాయలు ఇస్తే పోతాం.
3 పాటలు అప్పుడే అయిపోయినాయారా?
అయిపోయినాయి.
ఆగురు ఆగురి.
పైసలు వాళ్ళ వీళ్ళకి ఇచ్చిన అయిపోయినాయి. అడుగుతా ఒక్క నిమిషం ఆగు. నానా పైసలు ఉన్నాయానే? ఇగో పైసలు లేవట. ఇగో నేను తెల్లారి ఏటీఎం కార్డు పోయి పైసలు తీసుకొని వస్తా, సరేనా? రేపు ఇత్తా పోరి.
అరే ఇయ్యండ్రా.
ఏయ్, ఏందిరా, ఏం తిత్తారా? ఏమురో ఏమో తీస్తారు, కొడతారా నన్ను? కొడతారా? గుండెలు తిప్పుతారు. అగో కొడతారా?
ఒక్క నిమిషం ఆగన్నా,
అగో ఒక్క నిమిషం ఆగమంటాడు.
ఫోన్ పే చేయన్నా.
ఫోన్ పే,
అన్నా
నా గూగుల్ పే చేయన్నా.
గూగుల్ పే చెయ్యన్నా.
Google pay.
అన్న పేటిఎం చేయన్నా.
ఓ మీరు దేశముదురు లెక్కున్నారు రే. సరే ఆగుర్రి, నెంబర్ చెప్పుర్రి. నెంబరు
9284.
928. అదే ఎవరి నెంబర్ చెప్తాను? ఫోన్పే నెంబరా నీ నెంబరా అది?
ఫోన్పే నెంబరే 9284 3298 21.
సరే చెప్పు. 9284 3298. సకరాల శంకర్ మీ అయ్యనేనా?
మా నాన్న.
నవ్వుతామేనా మీ నాన్న పేరు చెప్పరికి? అయింది.
సరే మరి.
ఇగో చూడు, ఇగో చూసుకో.
గంతే గంతే.
వచ్చినాయి వచ్చినాయి.
పోరి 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 పోరి. ఓ పోరగాళ్ళు ఏదో మ్యాజిక్ చేద్దామంటే నా దగ్గరనే మ్యాజిక్ చేయనీకి తయారయ్యారు వీళ్ళు.
ఏ మీరైనా నన్ను చూస్తారు? పాట పాడరు. మీరు జాయి రావడానికి వచ్చిరా, నన్ను చూడడానికి వచ్చిరా? పాట పాడురా ఫస్ట్ మీరు.
నా పైసలు ఇస్తాను వాడు.
అరే నన్ను తెంకపోతున్నారా? నేను ఊరిసిపెట్టి పాట నేను ఫస్ట్ అయితే పాడరు, మంచిగా పాడితే.
అన్న లేదా అన్న పైసలు ఇచ్చినా వాడు అన్న. అన్న వేరేటోళ్ళ ఇంటికి పోతే పాడు పైసలు ఇస్తా అన్నారు, మళ్ళీ పాడినాక పైసలు వేయలేదన్న. పైసలు ఇచ్చినాకనే వాడు అన్న.
మీతో కోసే ఉన్నారు. పాటు పాటు ఇగో 5 రూపాయలు ఇస్తానా, జబర్దస్త్ వాడాలి. సరిగమ పాల వాడతారు కదా జీతాల, గట్ల వాడాలి. పాడురి, మంచి పాట పాడురి. ఏంద్రో మధ్యలో ఆపిరు, మొత్తం పాడురా.
నువ్వు ఇచ్చిన 5 రూపాయలకు మొత్తం ఆడుతావా పాట? సగమే పాడతావు. నువ్వు 10 రూపాయలు ఇస్తే మొత్తం పాడుతావు.
అరే 5 రూపాయలు ఇచ్చిండ్రా, పాడురా.
5 రూపాయలకు గంతే ఆడుతుంది పాట. ఏ నడురా.
అరే ఏమున్నారా పురాణాలు ఇట్లా తయారయ్యరా, మళ్ళీ ఇట్లా వచ్చారు.
అసలు రాను రాను మనం ఆడుకునేది ఎట్లా మరుగున పడుతుంది అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తామని అనుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద గంటను గట్టి కొట్టండి.
గట్టి కొట్టండి.
అట్లనే మా వీడియోలు ఇంకా పాతవి చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, ఒక్కొక్కటి ఓపెన్ చేసి మా వీడియోలు అన్నీ చూడండి. బాయ్.
బాయ్.